హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగున్నారని, ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు తమ ఆహారంలో ఏ ఏ కూరగాయలను తీసుకోవచ్చో గురించి మాట్లాడబోతున్నాను. చాలా మంది రోగులు కూరగాయలను ఉడికించి తింటారు. దాంతో వారి ఆకలి తగ్గిపోతుంది. వారికి నాజియా, వాంతులు వచ్చే భావన మరియు వాంతులు వస్తుంటాయి. ఎందుకు? ఎందుకంటే చాలా కాలంగా వారు కిడ్నీ రోగిగా ఉండటంతో డాక్టర్ వారిని ఉడికించిన పదార్థాలే తినాలని సలహా ఇస్తారు. కానీ ఎంతకాలం మీరు ఉడికించిన పదార్థాలనే తినగలరు? అందుకే నేను మీకు కొన్ని కూరగాయల పేర్లు చెప్పబోతున్నాను. వీటిని తినడం ద్వారా మీరు సులభంగా మీ క్రియాటినిన్‌ను తగ్గించుకోవచ్చు మరియు మీ కిడ్నీ పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. ముందుగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి, అసలు మీ కిడ్నీ ఎందుకు దెబ్బతింది? రక్తపోటు వల్ల మీ కిడ్నీ దెబ్బతిందా, లేక షుగర్ వల్ల దెబ్బతిందా, లేదా ఇంకేనా కారణం వల్ల మీ కిడ్నీ దెబ్బతిందా అన్నది తెలుసుకోండి. మీ కిడ్నీ షుగర్ లేదా బీపీ వల్ల దెబ్బతిందా, మీ పనితీరు తగ్గిందా? కిడ్నీ పనితీరు దెబ్బతింది అంటే మీరు దృష్టి పెట్టాల్సింది మనం రక్తపోటు, షుగర్ను ఎలా నియంత్రించాలో అనే విషయంపై. మన ఆహారంలో ఎలాంటి డైట్ పాటించాలి అంటే మన రక్తపోటు కూడా నియంత్రణలో ఉండాలి, షుగర్ కూడా నియంత్రణలో ఉండాలి, అలాగే మన కిడ్నీ పనితీరు మెరుగుపడాలి. అయితే మన రక్తపోటును నియంత్రించే ఎలాంటి కూరగాయ ఉంది? అది తెల్ల బూడిదకాయ. దీనిని అష్గార్డ్ అని కూడా అంటారు. అవును, తెల్ల బూడిదకాయను బయట చూస్తే ఆకుపచ్చగా కనిపిస్తుంది, కానీ మీరు దాన్ని కోస్తే లోపల తెల్లగా ఉంటుంది. అలాగే అది నీటితో నిండుగా ఉంటుంది. ఇందులో తక్కువ సోడియం, తక్కువ పొటాషియం, తక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది మరియు ఇది మీ బీపీని నియంత్రించడంలో ఈ కూరగాయ చాలా సహాయపడుతుంది. కాబట్టి మీరు క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్నట్లయితే మీరు తప్పకుండా తెల్ల బూడిదకాయ కూర వండండి. ఇది మీ బీపీని నియంత్రిస్తుంది, మీ పొటాషియాన్ని నియంత్రిస్తుంది, ఫాస్ఫరస్ను నియంత్రిస్తుంది మరియు అలాగే సోడియాను కూడా నియంత్రిస్తుంది. దాంతో మీ కిడ్నీ పనితీరు మెరుగవుతుంది మరియు క్రియాటినిన్ నెమ్మదిగా తగ్గుతూ పోతుంది. రెండవ కూరగాయ అంటే అది సొరకాయ. మీరు సొరకాయను సులభంగా తినవచ్చు. ఒకటి, ఇది తేలికగా ఉంటుంది మరియు సులభంగా జీర్ణమవుతుంది. అలాగే యూరిక్ యాసిడ్ ఉన్న రోగులకు, యూరిక్ యాసిడ్ వల్ల వారి కిడ్నీ పనితీరు దెబ్బతిన్న వారికి వారు తప్పకుండా సొరకాయ తినాలి. మీరు గమనించి ఉంటారు, మీరు రిపోర్టులు చేయించుకున్నప్పుడు మీ క్రియాటినిన్, యూరియా పెరగడమే కాకుండా మీ యూరిక్ యాసిడ్ కూడా పెరిగి ఉంటుంది. మీ యూరిక్ యాసిడ్ పెరుగుతుంటే మీ కిడ్నీ పనితీరు మెరుగుపడదు మరియు అది ఇంకా ఎక్కువగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మనం మన యూరిక్ యాసిడ్ తగ్గించుకోవడానికి మీరు సొరకాయను తినండి. సొరకాయ అనేది ఒకటి సులభంగా జీర్ణమవుతుంది, రెండవది మీ యూరిక్ యాసిడ్ను కూడా బయటకు పంపిస్తుంది. ఇది క్రియాటిన్ను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. అంటే యూరిక్ యాసిడ్ వల్ల చాలా కాలంగా కిడ్నీలు దెబ్బతిన్న వారైతే మీరు తప్పకుండా సొరకాయను తినాలి. ఇది మీ కిడ్నీ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు క్రియాటిన్ను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. మూడవ కూరగాయ ఉంది, అది గుమ్మడికాయ. మీరు గుమ్మడికాయను కూడా సులభంగా తినవచ్చు. గుమ్మడికాయలో కూడా తక్కువ పొటాషియం ఉంటుంది. ఇది సులభంగా జీర్ణమవుతుంది మరియు మీ క్రియాటిన్ను తగ్గించడంలో సహాయపడుతుంది.
అంతేకాకుండా రక్తపోటును నియంత్రించడంలో కూడా గుమ్మడికాయ మీకు సహాయపడుతుంది. కాబట్టి మీకు రక్తపోటు కారణంగా కిడ్నీ సమస్యలు వచ్చి ఉంటే మీరు గుమ్మడికాయను తప్పకుండా తినవచ్చు. ఎవరైనా క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నవారు గుమ్మడికాయను తింటే మీ యూరియా స్థాయి నెమ్మదిగా తగ్గిపోతున్నదని మీరు స్వయంగా గమనించగలుగుతారు. క్రియాటినిన్ కూడా నెమ్మదిగా తగ్గిపోతుంది కాబట్టి మీరు గుమ్మడికాయను కూడా తినవచ్చు. చాలా మంది రోగులకు గ్యాస్, ఆమ్లత, మలబద్ధకం వంటి సమస్యలు ఉంటాయి మరియు వారు ఏదైనా తిన్నా వారి పొట్ట బరువుగా అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే వారికి గ్యాస్ ఎక్కువగా తయారవుతోంది. అప్పుడు గ్యాస్ ఏర్పడితే దానివల్ల మీ హృదయంపై ఒత్తిడి పెరుగుతుంది మరియు మీ రక్తపోటు కూడా పెరిగే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితిలో మీరు పరవల్ తింటే పరవల్ చాలా తేలికగా ఉంటుంది, సులభంగా జీర్ణమవుతుంది కూడా. ఇది గ్యాస్ లేదా ఆమ్లతను కలిగించదు. అలాగే ఇది పొట్టను శుభ్రం చేయడంలో సహాయపడుతుంది మరియు మీ క్రియాటినిన్ స్థాయిని తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. కాబట్టి మీరు పరవన్ను సులభంగా తినవచ్చు. ఐదవ కూరగాయగా మీరు తురాయి మరియు టిండా కూడా సులభంగా తినవచ్చు. తురాయి కూడా సులభంగా జీర్ణమవుతుంది. ఇందులో తక్కువ పొటాషియం, తక్కువ సోడియం, తక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది. ఇది మీ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది, పెరగనివ్వదు. దీనివల్ల మీ కిడ్నీ పనితీరును మెరుగుపరచడమే కాకుండా మీకు హైడ్రేషన్ ఇస్తుంది మరియు చల్లగా ఉంచుతుంది. చాలా మంది రోగులకు నీటి కొరత ఉంటుంది, ఎందుకంటే వారు కేవలం ఒక లీటర్ లేదా ఒకన్నర లీటర్ వరకు మాత్రమే నీరు తాగాలని బలవంతంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితిలో మీరు తూరి తింటే అది మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అదే సమయంలో ఇది మీ కిడ్నీ పనితీరును మెరుగుపరచడంలోనూ క్రియాటినిన్ను తగ్గించడంలోనూ మీకు సహాయపడుతుంది. ఇవి ఐదు కూరగాయలు మీరు సులభంగా తినవచ్చు. గమనించండి, శీతాకాలం వస్తోంది, చల్లని కాలం వస్తోంది కాబట్టి మీరు ఆకుకూరలను తినడం నివారించాలి. ఎందుకంటే ఆకుకూరల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది మీ శరీరంలో పొటాషియం స్థాయిని పెంచుతుంది మరియు కార్డియాక్ అరెస్ట్ వంటి ప్రమాదాన్ని కూడా పెంచవచ్చు. ఎందుకంటే కొన్ని రోగుల్లో పొటాషియం స్థాయి చాలా ఎక్కువగా పెరిగినప్పుడు అలాంటి పరిస్థితుల్లో వెంటనే డయాలసిస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు డయాలసిస్ చేయించుకోకపోతే మిమ్మల్ని రక్షించడం చాలా కష్టమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఆకుపచ్చ ఆకుకూరలు మీరు తినకూడదు. జమీన్ మీద పెరిగే కూరగాయలని మాత్రమే తినండి. ఉదాహరణకి సొరకాయ, గోరుకాయ, బీరకాయ, పరవల్, టిండోరా, ఫూల్ గోబీ మరియు క్యాబేజీ. వీటిని కూడా మీరు సులభంగా తినవచ్చు. కానీ నెలకు ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే క్యాబేజీ మరియు ఫూల్ గోబీ తినాలి. అందువల్ల కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు ఏ కూరగాయలు తినాలో మీకు ఇప్పుడు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.